నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రపంచం మొత్తం pakistan తిడుతుంటే prakash raj పాకి ప్రేమ మామూలుగా ఉండదు. ఎప్పుడు కూడా భారతదేశ ప్రభుత్వాన్ని, భారతదేశంలో అధికార పార్టీలో ఉన్న బీజేపీని తిట్టడంతో తాను చాలా గొప్పవాణ్ణి అని ఫీల్ అవుతాడు. ఏమంటారు, విభిన్న పాత్రలు పోషించే నటుడుగా prakash raj పేరు తెచ్చుకున్న తర్వాత విభిన్నంగా మాట్లాడుతూ తనకంటూ సోషల్ మీడియాలో ఫాలోయింగ్ తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఈ పాకీరాజ్ మాట్లాడిన మాటలకు జనం చీ కొడుతున్నారు. అరే అందరూ తిట్టిపోస్తుంటే నీ కళ్ళకు కనబడట్లే, నీ కళ్ళకేమన్నా చత్వారం వచ్చిందా, అయినా నీలాంటోళ్ళు మారరా అంటారు. ఎందుకు అంటారా? ఇక పహల్గామా ఉగ్రదాడి తర్వాత అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న పాపి pakistan ను ప్రపంచ దేశాలన్నీ కూడా వెలేయాలని సిద్ధమైనాయి. పాక్కి తగిన బుద్ధి చెప్పాల్సిందనంటూ భారత్కి మద్దతిచ్చాయి. అయితే నటుడు prakash raj మాత్రం ఇందుకు భిన్నంగా ఉంటూ pakistan లోని హీరోకి మద్దతు పలుకుతున్నాడు. ఇప్పుడు ఇదే వివాదాస్పదమైంది. pakistan హీరోకు మద్దతు పలుకుతున్న prakash raj, నీకు కాస్తైనా జ్ఞానం ఉందా? pakistan యూట్యూబర్ గాడు ఏమన్నాడో విన్నావా? ఒకవేళ గనక పాక్కి భారతదేశానికి యుద్ధం వచ్చి భారత్ ఓడిపోతేనట ఇక్కడున్న హీరోయిన్స్ అంతా సెక్స్ స్లేవ్స్గా ఉండాలట. వాళ్ళకి ఇజ్జత్ ఉందా? నువ్వు ఒక నటుడివే కదా, తోటి హీరోయిన్ల గురించి అలా మాట్లాడితే వాళ్ళని బైకాట్ చేసి వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళు pakistan కి మంచినీళ్ళు కూడా పోయొద్దు, ఆకలి దప్పులు సాగుతో చావాలా, వాళ్ళు మాట్లాడిన ఒక్కొక్క మాటకు బదులు తీర్చుకోవాలా అని చెప్పడం మర్చిపోయి నువ్వు యాక్ట్ చేస్తున్న హీరోయిన్లను సెక్స్ స్లేవ్స్గా మారుస్తా అంటే అక్కడ హీరోల మీద నీకు దాడి జాలి పుడుతోందంటే నీలాంటి అసలు ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. పహల్గామా దాడి తర్వాత భారత ప్రభుత్వం pakistan పై అన్ని రకాలుగా ఆంక్షలకు ఉపక్రమించింది. ఎగుమతులు దిగుమతులు ఆపేయడంతో పాటు వారికి భారత్ నుంచి రావాల్సిన అన్నిటిని కూడా ఆపేసింది. ఛానల్స్, సోషల్ మీడియా, సినిమాలు ఇలా అన్నిటిని నిషేధించింది. ఇక విషయాలను రద్దు చేసి పాకిస్తానీయులను కూడా ఈ దేశం నుంచి పంపించాలని భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక పాకిస్తానీ నటుల సోషల్ మీడియాను బ్లాక్ చేయడం, వారి సినిమాలను బాలీవుడ్లో రిలీజ్ అవ్వకుండా ఆపేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో prakash raj పాక్ హీరో సినిమా విడుదలను అడ్డుకోవడంపై స్పందించారు. pakistan నటుడు ఫహద్ ఖాన్ హీరోగా నటించిన అబీర్ గులాల్ సినిమాను భారత్లో నిషేధించాల్సిందేనని prakash raj తప్పుపట్టారు. నిషేధించడాన్ని తప్పుపట్టారు. పోర్నోగ్రఫీని తప్పించి ఏ సినిమాను ఇలా నిషేధించడం నాకు సరిగ్గా అనిపించడం లేదు. ముందు సినిమా విడుదల చేస్తే ప్రేక్షకులు పాక్ నటుల సినిమాలు చూస్తారా లేదా అనేది తెలుస్తోంది. నీలాంటి పాక్ ప్రేమికులు ఇంకా ఉన్నారు కదా, ఆ దరిద్రుల నుంచే కదా బాహ్యంగా యుద్ధం చేయడానికి భారత ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ సిద్ధంగా ఉంది. కానీ లోపల అంతర్గతంగా ఉన్న దరిద్రులతో యుద్ధం చేయడమే చాలా కష్టంగా ఉంది కదా. బా నీ ఆలోచన కోసం సినిమా చూస్తారో లేదో, జనాల అభిప్రాయం ఏంటో తెలుసుకోవడం కోసం సినిమా తీయాలా, విడుదల చేయాలా, విడుదల చేసి ఆ ఫలితాన్ని జనాలకే వదిలేయాలా? ఈయన ఒక ఇంటర్వ్యూలో చెప్పిన వ్యాఖ్యలు ఇవి. ఆయన పాక్ నటులకు మద్దతు ఇవ్వడాన్ని నెటిజన్స్ తీవ్రంగా తప్పుపడుతున్నారు. నెటిజన్సే కాదు, ప్రతి ఒక్కరూ.
సిగ్గున్న ఏ ఒక్కడు కూడా, మళ్ళీ చెప్తున్నా, సిగ్గున్న ఏ ఒక్కడు కూడా, బుద్ధున్న ఏ ఒక్కడు కూడా, భరతమాతను ప్రేమించే ఏ ఒక్కడు కూడా pakistan కి మద్దతు పలకడు. pakistan ఆర్థికంగా అన్ని రకాల నష్టపోయి మహాప్రభో ఇక మేము జీవితంలో ఉగ్రదాడి చెయ్యము, ఉగ్రవాదులను పెంచి పోషించము, ఉగ్రవాదులను పెంచి పోషిస్తే గింత అధోగతికి పోతామా అని తెలుసుకునేలాగా చేయాలి. ఒక పక్క నుంచి హీరోయిన్స్ వాళ్ళ దృష్టిలో ఆడపిల్ల అంటే సెక్స్ స్లేవ్తో సమానం. కానీ మనం మాత్రం వాళ్ళ హీరోలు, వాళ్ళ సోషల్ మీడియాలు అన్నిటినీ ప్రమోట్ చేయాలని కోరుకుంటాం. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? పాకీ ప్రేమికుడు prakash raj గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఆర్ వాయిస్ కుటుంబాన్ని చాలా పెద్దగా చేస్తుంది. మరి కంటెంట్ కూడా వైరల్గా మారాలి కదా, అది ఎలా అనుకుంటున్నారా? ఒక లైక్ అండ్ ఒక షేర్ మన కంటెంట్ వైరల్గా మారడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ వల్ల మాత్రమే ఆర్ వాయిస్ ముందుకెళ్తుంది. ఆర్ వాయిస్ ఒక ఆఫీస్ పెట్టి ఇంకా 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 నిజాలను నిర్భయంగా విత్ లైవ్లో మీకు చూపించాలనుకుంటుంది. కానీ దానికి ఆర్థికంగా మీ అందరి చేయూత చాలా అవసరం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, వ్యాపారవేత్తలు ఒక్క యాడ్ ద్వారా ఖచ్చితంగా మాకు చేయూతగా ఉంటారు. మీ మార్కెటింగ్ కూడా చాలా ఉంటుంది. బయట లక్షలు ఖర్చు పెడతారు, మా దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆలోచిస్తారో అర్థం కాదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.